Preview, preview.
Welcome to D N B news. Jammu కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో జరిగిన దుర్ఘటనలో అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోయిన ఘటనపై భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం తీవ్ర విచారం వ్యక్తం చేస్తుంది. ఈ సంఘటన నేపథ్యంలో శుక్రవారం దేవస్థాన పరిపాలనా బృందం, ప్రధాన అర్చకులు, వైదిక సిబ్బంది మృతులకు సంతాపం ప్రకటించారు. మానవీయ కోణాన్ని కళ్లకు కట్టేలా స్వామివారి సన్నిధిలో శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించనున్నారు. మృతుల ఆత్మలకు శాంతి చేకూరాలని, బాధిత కుటుంబాలకు ఆ పరమాత్మ ఆదరణ కలగాలని ప్రార్థనలు నిర్వహించినట్లు దేవస్థానం అధికారులు తెలిపారు.
మన హిందువుల్ని టార్గెట్ చేస్తూ ఈ ఈ అభం శుభం తెలియనటువంటి అమాయకుల్ని ఇరవై ఏడు మందిని చంపినట్టుగా మనకు తెలుస్తున్నది. ఇది హిందువులమైనటువంటి వాళ్ళ, ముఖ్యంగా భారతదేశంలో ఉండేటువంటి మనం అందరం కూడా ఖండించవలసినటువంటి విషయం. దీనికి నిరసనగా మన భద్రాచలంలో దేవస్థానంలో ఉండేటువంటి ఉద్యోగ సంఘం తరఫున మనం ఇప్పుడు ఈ నిరసన తెలియజేస్తూ ఈరోజు ప్రత్యేకించి ఒక రెండు నిమిషాల పాటు మౌనం పాటించడం జరిగింది. రేపటి రోజున మన ఆలయంలో ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో ఈ భారతదేశంలో ఉండేటువంటి హిందువులు, భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో అన్ని చోట్ల ఉండేటువంటి హిందువులకు అందరికీ రక్షణ కలగాలి అని రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ శ్రీ రామరక్షా స్తోత్ర పారాయణ సామూహికంగా ఏర్పాటు చేయడం జరిగింది. రామ శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అంటారు కనుక హిందువులకు ధైర్యం, గొప్ప బలం ఏర్పడి తద్వారా ఉగ్రవాదం నశించాలి అనేటువంటి భావనతోటి రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ చేసిన.
మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి దాడి చాలా అమానుషమైనటువంటిది, పూర్తిగా రాక్షస చర్య. నాడు రామాయణ కాలంలో రాక్షసులు ఎలా అయితే తపస్సు చేసుకునేటువంటి సాధువుల్ని వీళ్ళని ఎలా అయితే హింసించారో, ఇప్పుడు వీళ్ళు హాయిగా విహరిస్తూ ఉన్నటువంటి వాళ్ళని, ముఖ్యంగా అందులో కూడా ఏరి ఏరి కూడా హిందువుల్ని ఏరి వాళ్ళని లక్ష్యంగా చేసుకొని చంపడం అనేది చాలా చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తాం. ఇది భారతీయుల హృదయాల్ని కలిచివేసేటువంటి చర్య. అలా అసూలుబాసి ఉగ్ర దాడిలో అమరులైన వారందరికీ కూడా ఆత్మ శాంతించాలని, వారికి మంచి సద్గతి లభించాలని, అదేవిధంగా మన భారతీయులు అందరిలో ఐక్యత వర్ధిల్లాలని.